Hi everyone, welcome to our channel Konaseema Ruchulu. ఈరోజు మన వీడియోలో carrot halwa చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ కొలతలతో ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. మనకి సేమ్ ఫంక్షన్స్లో తింటూ ఉంటాం కదండి ఎక్కువగా, అది ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. తక్కువ టైంలో చేసుకోవచ్చు. carrot halwa కి క్యారెట్లు అర కేజీ తీసుకున్నానండి. క్యారెట్స్ని బాగా కడిగి చెక్కు తీసి ఈ విధంగా తురుముకోవాలి. తురుముకునేటప్పుడు కూడా కాస్త పెద్ద చిల్లులు ఉన్న దాంతో తురుముకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇది కొలుచుకోవడానికి ఏదైనా కప్పు తీసుకొని ఈ విధంగా కొలుచుకోవాలి. ఇలా నొక్కు పెట్టి తీసుకోవాలండి, మనకి తురుము కదా ఎక్కువ పట్టదు. నాకు ఈ కప్పుతో రెండు కప్పుల carrot తురుము అయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నాలుగు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. అలాగే నెయ్యి అంతగా తక్కువైతే తర్వాత చూసి వేసుకోవచ్చు. నెయ్యి వేడయ్యాక డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. అలాగే నేను జీడిపప్పు, కిస్మిస్, బాదం తీసుకున్నానండి. బాదం అయితే సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. చూడండి, ఇలా వేగినాయి కదా, ఈ రంగు వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇవి గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే నేతిలో carrot తురుము వేసి మీడియం ఫ్లేమ్లో పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకునేటప్పుడు నెయ్యి బాగా తక్కువ అనిపిస్తే గనక ఇంకొక స్పూన్ వరకు వేసుకోవచ్చు. నెయ్యి మరీ తక్కువ ఉన్నా కూడా halwa అంత బాగుండదు, ఇది సరిగ్గా వేగదు. ఇది వేగేంతవరకు కూడా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, సమానంగా వేగుతుంది, అడుగంటదు. చూడండి, ఇది ఇలా బాగా వేగింది కదా, ఈ రంగు వస్తే సరిపోతుంది. మనం carrot ఫ్రై చేస్తాం కదండి, అది ఎలా అయితే వేయించుకుంటామో అదే విధంగా. ఇప్పుడు ఇందులో రెండు కప్పుల carrot తురుముకి అదే కప్పుతో ఒక కప్పు పాలు పోసి కలుపుకోవాలి. ఇలా బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి దగ్గర పడేంత వరకు. పచ్చి పాలు కానీ కాచి చల్లార్చిన పాలు కానీ ఏవైనా వేసుకోవచ్చు. పాలు కాస్త చిక్కగా ఉండాలి, చిక్కగా ఉంటే బాగుంటుంది. చూడండి, ఇది ఇలా బాగా ఉడికింది కదా, ఈ విధంగా ఉడకాలి. చూడండి, మొత్తం అంతా దగ్గరకు వచ్చినట్టు అయింది కదా, ఇలా ఉంటే సరిపోతుంది. పట్టుకొని చూస్తే కొద్దిగా మెత్తగా ఉన్నట్టు ఉంటుంది. ఇప్పుడు ఇందులో పంచదార వేసుకోవాలి. రెండు కప్పుల carrot తురుముకి అదే కప్పుతో ముప్పావు కప్పుకి కొంచెం తగ్గించి పంచదార వేసుకోవాలి. తీపి కరెక్ట్గా సరిపోతుంది. అలాగే నాలుగు యాలకులు వేసి కలుపుకోవాలి. పంచదార వేసాక మళ్ళీ పల్చగా అయినట్టు ఉంటుందండి. మీడియం ఫ్లేమ్లో దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి.
అలాగే కొంతమంది carrot ని మిక్సీ పట్టి వేసుకుంటారు, లేదా చాపర్లో అయినా వేసుకుంటారు. ఒకవేళ మీకు తురమడం కుదరకపోతే అలా అయినా వేసుకోవచ్చు. కాకపోతే తురిమింది బాగుంటుంది చూడ్డానికి. చూడండి, ఇది ఇలా బాగా ఉడికింది కదా, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇందులో రెండు కప్పుల carrot తురుముకి అదే కప్పుతో పావు కప్పు పచ్చికోవా వేసుకోవాలి. పచ్చికోవా వేయడం వల్ల చాలా చాలా బాగుంటుంది. అంటే ఇది మనకి స్వీట్లెస్ కోవా అండి, బయట దొరుకుతుంది పాల షాపుల్లో. మీడియం ఫ్లేమ్లో కొద్దిగా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. అలాగే మీ దగ్గర కోవా లేకపోతే కనుక మానేయచ్చు, ఉంటే మాత్రం చాలా బాగుంటుంది. పచ్చికోవాని మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చండి. ఒక అర లీటర్ పాలని బాగా చిక్కబడే వరకు మరిగించుకోవాలి. పాలకోవాకి మరిగించుకుంటాం కదా, అదేవిధంగా పంచదార వేయకుండా ఉంటే సరిపోతుంది. ఇది ఇలా బాగా దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చివరిగా మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి కలుపుకోవాలి. ఇంతేనండి, carrot halwa తయారైంది. చూడండి ఎంత బాగుందో చూడడానికి. బయట రెండు మూడు రోజుల వరకు ఉంటుందండి, అస్సలు పాడవదు. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.